హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమాన్. సో వరంగల్ ప్రాంతంలో తొలి తెలంగాణ ఉద్యమంలో తన తండ్రి గారు అమోఘమైనటువంటి పాత్రతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని, అలాగే తన తల్లి వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలతో సారా వ్యతిరేక ఉద్యమంతో పాటు అలాగే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారు ఏ విధంగానైతే మహిళలకు విద్య కావాలని పోరాటం చేశారో, అలాగే విద్యా వ్యాప్తి కోసం, అలాగే సామాజిక రుగ్మతల పట్ల అవగాహన కలిగి ఉండి సమాజ చైతన్యం కోసం తమ తల్లిదండ్రులైనటువంటి తాడిశెట్టి రాజేశ్వరరావు గారు, అలాగే తాడిశెట్టి సూర్యకళ గారి ఉద్యమ స్ఫూర్తిని ఆసరగా చేసుకొని మదశ తెలంగాణ ఉద్యమంలో కొత్తూరు హనుమకొండ జేఏసీగా ఏర్పడి ఆ జేఏసీకి చైర్మన్గా ఉంటూ తెలంగాణ ఉద్యమాన్ని తన భుజస్కంధాలపైన సుమారుగా 500 కుటుంబాలు తమ భుజస్కంధాలపై మోయడంలో ముందు వరుసలో ఉన్నానన్నారు. అలాగే పేద విద్యార్థుల విద్యా వ్యాప్తి కోసం ఒక పాఠశాలను ఏర్పాటు చేసి తక్కువ ఫీజులతోటే ఎక్కువ నాణ్యమైనటువంటి విద్యని అందించి అనేక మంది విద్యార్థులకి బాసటగా ఆసరాగా నిలిచి వారికి విద్యా వ్యాప్తి కోసం కృషి చేస్తున్నానన్నారు. అలాగే అభయహస్తం పేరుతో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతూ ముఖ్యంగా పేద విద్యార్థులకి, పేద కుటుంబాలకి వాళ్ళకి ఆర్థిక సహాయంతో పాటు విద్య సహాయం కూడా చేస్తున్నట్టుగా వివరించారు. అలాగే వ్యాప్తంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలను, విద్యార్థి సంఘాలను, యువజన సంఘాలను కలుపుకొని మహిళా హక్కులపైన, అలాగే సామాజిక ఉద్యమాలపైన, సామాజిక రుగ్మతలపైన, అసమానతల నిర్మూలన కోసం నిరంతరం పాటుపడే తాను ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్,ఖమ్మం,నల్గొండ పట్టభద్రుల MLC ఎన్నికల్లో బరిలో ఉంటున్నారు. కాబట్టి అనేక సామాజిక రుగ్మతల పట్ల అవగాహన కలిగి ఉండి విద్యా వ్యాప్తి కోసం, పేద ప్రజల హక్కుల కోసం, అణగారిన వర్గాల ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే తనను గెలిపించాలని తాడిశెట్టి క్రాంతికుమార్ గారు PSV న్యూస్తో తెలిపారు.
నమస్కారం. వరంగల్,నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల MLC ఎలక్షన్లో నేను తాడిశెట్టి క్రాంతికుమార్ హనంకొండ జిల్లా జేఏసీ కన్వీనర్గా చేస్తూ ఎన్నో బహుజన సామాజిక ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో వరంగల్ జిల్లాలోని మొట్టమొదటి తెలంగాణ విగ్రహాన్ని, ఇంటింట తెలంగాణ విగ్రహాన్ని మరియు మర్కజీ సర్కిల్లో విగ్రహాన్ని ఏర్పాటు చేసి కోదండరాం, జయశంకర్ సార్ మరియు కేసీఆర్ గారు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేయడం జరిగింది. అలానే సామాజిక బాధ్యతగా ఏటునాగరం ప్రాంతంలో అభయహస్త ఫౌండేషన్ ఏర్పాట్లు చేసి అక్కడ లెర్నింగ్ సెంటర్లు, ఫుడ్ డొనేషన్ ఇలాంటివి చేస్తూ పిల్లల్ని చదువు వైపు మళ్లించడం జరిగింది. మా తల్లిగారు చనిపోయినాక కాకతీయ మెడికల్ కాలేజ్కి డొనేషన్, బాడీని డొనేట్ చేసి, ఐ డొనేట్ చేసి సామాజిక బాధ్యతను నిర్వహించడం జరిగింది. పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు సమాజాని కోసం ఉపయోగపడాలనే మా తండ్రి గారు, మా తల్లి గారి యొక్క లక్ష్యాన్ని నేను నెరవేర్చేందుకు ఈ MLC బరిలో ఉన్నాను. వరంగల్ జిల్లాలోనే అతి తక్కువ ఫీజుల్లో కూడా నేను ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసి కార్పొరేట్ స్థాయి ఇంటర్నేషనల్ విద్యను అతి తక్కువ ఫీజు 10,000 నుండి 20,000 మధ్యనే అందిస్తూ సామాజిక బాధ్యతను ముందుకు సాగుతున్నా. ఎన్నో కార్యక్రమాలు నిరంతరం సమాజం పట్ల అవగాహన తీసుకొస్తూ భూమి యొక్క ఆవశ్యకత, నీళ్ల అవసరాలు, ఎన్విరాన్మెంట్ చేంజెస్, క్లైమేట్ చేంజెస్, వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ నిరంతరం మహనీయుల అడుగుజాడల్లో నడుస్తూ ఈ సమాజం యొక్క బాధ్యతను మన మీద కూడా ఉంది. ఆ అమరులైనటువంటి త్యాగఫనుల యొక్క మన ఆలోచనలను మనం ఇంప్లిమెంట్ చేయాలనే ఒక ఆలోచనతోటి నేను ఈ MLC బరిలో నిల్చుంటున్నా. ఏ సమస్యనైనా చదువుకొని మనం అధిగమిస్తే ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుగుతాం కాబట్టి, అదే లక్ష్యం కాబట్టి పేద విద్యార్థులకే కాదు, యావత్ తెలంగాణలో ప్రతి విద్యార్థికి ప్రభుత్వమే చదువు ఉచితంగా అందించే విధంగా కృషి చేస్తానని, కేజీ నుండి పీజీ వరకు అందరికీ కూడా స్కాలర్షిప్లతో విద్యను అందించే విధంగా కృషి చేస్తా, విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేందుకు కూడా కృషి చేస్తానని, అలానే రైతుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, అందరి పక్షాన, ముఖ్యంగా మహిళల హక్కుల కోసం కూడా పోరాడుతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వరంగల్, నల్గొండ మరియు ఖమ్మం MLC graduates అందరికీ కూడా కోరుకున్నది ఒకటే, మీ మొదటి ప్రాధాన్య ఓటు తాడిశెట్టి క్రాంతి కుమార్ అయిన నాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఖచ్చితంగా నేను మీ వాడిని, మీకోసం పోరాడతా.